ఫస్ట్ సువార్త ప్రకటించింది ఎవరు? ఎవరికి? గొర్రెల కాపర్లకి మొట్టమొదటి సువార్త. దేవదూత వచ్చి ఎవరిని పరిచయం చేస్తున్నాడు? రక్షకుడు మీ కొరకు పుట్టాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దీనికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉండుట మీరు చూచెదరు. ఒక దేవదూత ముందుకొచ్చి గొర్రెల కాపరులకు దర్శనమిచ్చి, అరే బాబు నన్ను చూసారా, నా వెలుగును చూసారా, నా గొప్పతనం చూసారా, ఎలా ఉన్నాను? తన గురించి చెప్పుకోవట్లే. ఆ దేవదూత వచ్చి ఎవరిని ప్రకటిస్తున్నాడు? క్రీస్తుని ప్రకటిస్తున్నాడు. ఆ దేవదూత ఎవరిని చూపిస్తున్నాడు? క్రీస్తుని చూపిస్తున్నాడు. ఆ దేవదూత ఎవరి కొరకు పనిచేస్తున్నాడు? క్రీస్తు కొరకు పనిచేస్తున్నాడు. ఈ రోజున సేవకులు ఎవరి కొరకు పనిచేస్తున్నారు? నాకు అలా అనిపించట్లేదు కొన్ని కొన్నిసార్లు. ఈ రోజున క్రిస్మస్ చేసుకుంటే వీళ్ళ దండలు వేసుకోవడమే సరిపోతుంది 2 గంటలు, వీళ్ళ సాలువాలు కప్పుకోవడమే సరిపోతుంది. ఎక్కడికి వెళ్ళినా ఇదే దరిద్రం అండి. దండలు వేసుకోరేటండి, మరీ చెప్తున్నారు విచిత్రంగానే, సాలువ కప్పుకోవద్దు ఏంటండి, దైవజనులు ఏటనుకుంటున్నారు? ఎవరు కనిపిస్తున్నారా ఇక్కడ ఈ క్రిస్మస్లో? ఎవరు కనిపిస్తున్నారు ఈ క్రిస్మస్లో? రెవరెండ్ కనిపిస్తున్నాడు, బిషప్ కనిపిస్తున్నాడు, సీట్ల మీద ఆసీనులైన సేవకులు సాలువాలు కనిపిస్తున్నాయి, దండలు కనిపిస్తున్నాయి. క్రిస్మస్ మొదటి నుంచి చివరి దాకా ఎవరు కనిపిస్తున్నారా అంటే రాజకీయ నాయకులు, దండలు, సాలువాలు. ఎవరి కోసం రా ఇది ఈ కార్యక్రమం అంటే యేసుబాబు కోసం. మరి యేసుబాబు ఏడు ఇక్కడ? ఇంతగా అందరూ వచ్చారు కానీ యేసుబాబు రాలేదు ఇక్కడికి. యేసుబాబు వచ్చినా ఉండనివ్వరు కదా. హల్లెలూయా. కొన్ని కొన్ని క్రిస్మస్ల్లో కడదాకా కూర్చోబుద్ధి ఇట్లే, కడదాకా కూడా కూర్చోబుద్ధి ఇట్లే. ఇదేం దరిద్రమో తెలుస్తలేదు. వీళ్ళ ఘనత తప్ప, వీళ్ళ మొహాలు తప్ప, పైనుంచి కిందకి పెద్ద పెద్ద కటౌట్లు ఎవరియే? దేవుని బిడ్డలారా, క్రిస్మస్ మొదలైన దగ్గర నుంచి చివరి దాకా వీళ్ళు మొహాలే, వీళ్ళ సన్మానాలే, వీళ్ళ దండలే, వీళ్ళ గొప్పతనాలే. అక్కడికి గొర్రెల కాపరుల దగ్గరికి వచ్చిన దేవదూత, నా వెలుగును చూసారా, నా గొప్పతనాన్ని చూసారా, నేను చూసారా, నేను ఎలా ప్రత్యక్షమవుతున్నాను చూసారా? కాదు, ఆ దేవదూత వచ్చి ఆ గొర్రెల కాపరులకి చెప్తూ ఎవరిని చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాడో తెలుసా? దేవుని బిడ్డ, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. అరే నన్ను కాదురా బాబు చూడవలసింది, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఇదిగో మీకు ఒక ఆనవాళ్ళు కూడా పొత్తి గుడ్డలతో చుట్టబడి ఉంటాడు, పశువుల తొట్టులో పరుండబెట్టి ఉంటారు. ఆయన దగ్గరికి వెళ్ళిపోండి త్వరగా. తన్ను తాను చూపించుకోని క్రిస్మస్. హల్లెలూయా. కానీ ఈ రోజున జరుగుతున్న క్రిస్మస్లు వెళ్ళి చూడండి, క్రీస్తు కనబడ్డక్కడ.
క్రీస్తు పుట్టిన పరమార్థం కనబడదు అక్కడ, క్రీస్తు మహిమ కనబడదు అక్కడ, క్రీస్తు గొప్పతనం కనబడదు అక్కడ. మనుషులు గొప్పతనమే, మనుషుల పేర్లే, మనుషులు బిషప్పులు, రెవరెండ్లు, వీళ్ళ గొప్పోళ్ళు. నాకు తెలిసి వీళ్ళు క్రీస్తును ప్రకటించట్లా, వాళ్ళని వాళ్లే ప్రకటించుకుంటున్నారు. ఈ యొక్క నక్షత్రం కూడా వీళ్ళకి దర్శనమిచ్చి, ఈ నక్షత్రం కూడా ఎవరి వైపుకి మైండ్ డైవర్ట్ చేస్తుంది? వీళ్ళని యేసుక్రీస్తు వైపుకి డైవర్ట్ చేస్తుంది. నా గొప్పతనం చూడు, నా మహిమను చూడు కాదు. ఈ నక్షత్రాన్ని వీళ్ళు పరిశీలించే కొలదు కూడా వీళ్ళకి ఎవరు అర్థమవుతున్నారు? యేసుప్రభు అర్థమవుతున్నాడు. ఒక సేవకుణ్ణి చూసే కొలదు యేసుప్రభు అర్థం కావాలా, ఒక సేవకుణ్ణి పరిశీలించే కొలదు యేసుక్రీస్తు పరిచయం అవ్వాలా, ఒక సేవకుని వాక్యం వినే కొలదు యేసయ్య కనబడాలి, యేసయ్య కనబడాలి, యేసయ్య కనబడాలి. కానీ దురదృష్టం, దౌర్భాగ్యం ఏంటంటే ఈ రోజున ఆడు తప్ప యేసయ్య కనబడ్డాడు జీవితంలో. ఆడు అంటున్నాను నేను, ఏమనుకోకండి, బాధతో అంటున్నాను ఈ మాట. హల్లెలూయా. చాలా బాధతో అంటున్నాను, వేదంతో అంటున్నాను. ఎక్కడ చూసినా మనుషులు ఘనత తప్ప దేవునికి ఘనత లేకుండా పోయింది, దేవుని మహిమ లేకుండా పోయింది.